రేపే వినాయక చవితి. శక్తివంతమైన పూజా విధానం, నైవేద్యాలు మరియు పాటించాల్సిన నియమాలు. మన హిందూ ధర్మంలో వినాయక చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఆగస్టు 27 బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషమని చెప్పవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్లీ మళ్లీ రాదని మన వేద పండితులు చెబుతున్నారు. ఈ వినాయక చవితి నాడు విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ఇక ఈ సంవత్సరమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఇంట్లో పూజ చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఏ శుభ ముహూర్తంలో పూజను ప్రారంభించాలి, పూజ నియమాలు, గణపతికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి, పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలను ధరించాలి, అలాగే పాటించాల్సిన కొన్ని విధి విధానాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 27 బుధవారం వినాయక చవితి పండుగ వచ్చింది. వినాయక చవితి పూజ నియమాలు తెలుసుకోకుండా ఆ వినాయకుడిని పూజిస్తే ఎలాంటి పుణ్యఫలితం దక్కదు. తొలి పూజను అందుకునే వినాయకుడిని చాలా నియమ నిష్టలతో పూజించాలి. బొజ్జ గణపయ్యను పూజించే ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలను తప్పక తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలితం దక్కుతుంది. మీరు పూజించే వినాయక విగ్రహాన్ని కొనే ముందు ఆ వినాయక విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించి కొనుక్కోవాలి. ముఖ్యంగా మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఎంచుకోండి. అప్పుడు మాత్రమే మీ పూజకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ గణపతి విగ్రహంలో ఖచ్చితంగా మూషికం ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు అలాగే అదృష్టానికి సంకేతం. ఇక పసుపు రంగులో ఉన్న గణపతిని కాని ఎరుపు రంగులో ఉన్న గణపతిని కాని ఎంచుకోండి. మట్టి గణపతిని పూజిస్తే ఇంకా మంచిది. ఇక మనలో చాలామంది పండుగకు ఒకరోజు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకుని అలాగే పూజ గదిని శుభ్రం చేసుకుంటారు. వినాయక చవితి ముందు రోజున మంగళవారం వచ్చింది. అయితే మంగళవారం పూజ గదిని శుభ్రపరచకూడదు. కాబట్టి ఆగస్టు 27 బుధవారం నాడు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పూజకు కావాల్సిన పూజ సామాగ్రిని మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు పూజించే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో 5:30 నుండి 8:30 మధ్యలో అమృత గడియలు ఉన్నాయి. ఇక వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చిన తర్వాత ఆ విగ్రహం పైన ఒక వస్త్రాన్ని కప్పి ఒక పవిత్రమైన స్థలంలో వినాయకుడిని పెట్టుకోవాలి. ఇక ఈ వినాయక చవితి పండుగ రోజున గంగాజలంతో కాని పసుపు నీటితో కాని వినాయకుడి విగ్రహాన్ని శుద్ధి చేసి ఇంట్లో పూజా కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. అయితే వినాయకుడిని పూజించేవారు తప్పనిసరిగా 21 పత్రాలతో వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలు దొరకలేని పక్షంలో కనీసం 11 పత్రాలతోనైనా లేదా 5 రకాల పత్రాలతోనైనా గణపతిని పూజించుకోవచ్చు.
అయితే వినాయకుడి పూజలో తప్పనిసరిగా జిల్లేడు ఆకులు అలాగే గరిక ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక గణపతి పూజను ప్రారంభించడానికి ఒక శుభ సమయాన్ని ఎంచుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు గణపతిని పూజించకూడదు. మధ్యాహ్నం 11:30 నుండి 1:30 మధ్యలో గణపతి పూజను ప్రారంభించుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చరంగు వస్త్రాలను కాని ఎరుపు రంగు వస్త్రాలను కాని ధరించి వినాయకుడిని పూజించాలి. వినాయక చవితి నాడు ఆకుపచ్చరంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసివచ్చి విపరీతమైన ధనలాభం కలిసివస్తుంది. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి. ఎరుపు రంగు మందార పూలతో కాని ఎరుపు రంగు గులాబీ పూలతో కాని గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరిగిపోతుంది. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి మీరు పూజించే గణపతి విగ్రహానికి ఒక గరికమాలను వేసి గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 21 గరిక ఆకులను పెట్టుకోవాలి. ఇక గణపతిని పొరపాటున కూడా తులసి దళాలతో పూజించకూడదు. ఎర్రమందార పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ సత్వరమే తొలగిపోతాయి. అయితే వినాయకుడి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమలు, అక్షింతలు అలాగే కొన్ని రూపాయి నాణాలను వేసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి మామిడాకులతో కలశాన్ని అలంకరించుకోండి. వినాయకుడికి కుడివైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అదేవిధంగా వినాయకుడికి ఎడమ వైపున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి నాడు గణపతితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే వినాయకుడి పూజలో తప్పనిసరిగా పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకుని వినాయకునికి ఎదురుగా గౌరీదేవిని ప్రతిష్ఠించి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ఇక వినాయకునికి ఎదురుగా 2 దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. అలాగే వినాయకుని పూజలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. విశేషంగా ఈ వినాయక చవితినాడు వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి 5 వత్తులతో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వెండి ప్రమిదలు లేనివారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదం ఈ సంవత్సరం మొత్తం లభించి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక జిల్లేడు వత్తులు అందుబాటులో లేకపోతే పత్తి వత్తులతో దీపారాధన చేసుకోవచ్చు.
సాధారణంగా ఏదైనా పండుగ వస్తే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాము. కానీ వినాయక చవితి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా గణపతికి ఇష్టమైన ఎర్ర మందార పూలు, అలాగే ఎర్ర గులాబీ పూలతో వినాయకుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 5 రకాల నైవేద్యాలను కాని 3 రకాల నైవేద్యాలను కానీ సమర్పించాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్లు, కుడుములు, లడ్డూలు, పాయసం అలాగే మోదకాలను తప్పనిసరిగా నివేదించాలి. 21 ఉండ్రాళ్లను గణపతికి సమర్పించి పూజ పూర్తయిన తర్వాత ఆ ప్రసాదాన్ని పిల్లలకు పంచితే మీ కుటుంబ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, అలాగే ద్రాక్ష పండ్లను నివేదించవచ్చు. తద్వారా మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ బొజ్జ గణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ వినాయక చవితి నాడు ఒక దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి యాలకులను గుచ్చి ఒక యాలకుల దండను తయారు చేసి గణపతి మెడలో వేయండి. తద్వారా మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా గణపతిని పూజించే సమయంలో వినాయకుడికి సింధూరం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక మీ పిల్లలు చదువుకునే పుస్తకాలను వినాయకుని పూజలో పెట్టుకోండి. తద్వారా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలందరూ తప్పనిసరిగా వినాయకుడికి గుంజీలు తీయాలి. ఇక మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఈ వినాయక చవితి నాడు చంద్రుడిని చూడడం నిషేధం. పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. వినాయక చవితి రోజున చంద్రుడిని చూస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు అవమానాలు ఎదురవుతాయి. ఈ చవితి రోజున చంద్రుడిని చూసిన శ్రీకృష్ణుడికి కూడా నిందలు తప్పలేదు. కాబట్టి చంద్రదోషం ఉండకూడదంటే ఇంట్లో వినాయక పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన అక్షంతలు వేసుకుని వినాయక చవితి వ్రత కథను చదివి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక చంద్రుడిని చూసినా సరే ఎలాంటి చంద్రదోషం ఉండదు. అలాగే ఏ పండుగ వచ్చినా సరే ఆడవాళ్లే పూజ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు కనీసం దేవునికి వెలిగించే దీపాన్ని మీ భర్త చేత వెలిగించండి. మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. గణపతిని పూజించాలంటే ఎలాంటి మంత్రాలు అవసరం లేదు.
మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని తలుచుకుంటూ ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించండి. ఇక ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అయితే మనలో చాలామంది ఆడవారికి నెలసరి కారణంగా వినాయక చవితి పండుగను చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటివారు సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఆ రోజున వినాయకుడిని పూజించిన ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మీరు పూజించే వినాయకుడి విగ్రహాన్ని ఈశాన్యంలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు 100% పుణ్యఫలితం దక్కుతుంది. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా వినాయకుడి విగ్రహాన్ని పెట్టకూడదు. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి వ్రత కథను చదివి మీ పూజను ముగించుకోవాలి. మన పురాణాల ప్రకారం పార్వతీ దేవి శనగపిండి అలాగే పసుపుతో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి ఈ వినాయక చవితినాడు మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ సంవత్సరమంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అదేవిధంగా మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే గం క్షిప్రసాదాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక గణపతిని నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం 2 పూటల దీపం వెలిగించి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. అయితే ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహాన్ని 3 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో ఉండే వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. వినాయకుడి విగ్రహం మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాన్ని పొరపాటున కూడా ఇంట్లోకి తీసుకురాకూడదు. అలాగే ఉల్లి వెల్లుల్లి వంటి ఆహారానికి దూరంగా ఉండాలి. మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉంటే ఏదైనా పని మీద బయటకు వెళ్లాలనుకుంటే మీ కుటుంబంలో ఒక్కరైనా సరే ఇంట్లో ఉండాలి. ఇంట్లో వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవాలి. ఇక ఈ చవితినాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు వినాయకుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ఈ వినాయక చవితినాడు తప్పనిసరిగా గణపతి ఆలయాలకు వెళ్ళాలి. గణపతి ఆలయాలను దర్శించి దేవాలయంలో గణపతికి ప్రదక్షిణాలు చేసి కుడుములను ప్రసాదంగా నివేదించి అలాగే గరికమాలను సమర్పించడం ద్వారా ఈ సంవత్సరమంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ గణపయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు.
ఇక వినాయక చవితి నాడు తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. ఈ విధంగా ఈ వినాయక చవితి నాడు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.